Hi hello welcome to our channel, it's me Vani. ఈరోజు నేను ఆనియన్స్ ఎగ్స్ కర్రీ చేస్తున్నాను. ఉడకబెట్టి అందులో వేస్తాను ఆనియన్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుందాం అండ్ ఎగ్స్ ఉడకబెట్టుకుందాం. ఓకేనా, ఎగ్స్ ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇది మంచిగా వస్తుంది, పొట్టు మంచిగా ఉడికి పొట్టు అనేది మంచిగా ఈజీగా వస్తుంది అన్నమాట.
ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటే కళ్ళు మంట మండవు, మంచిగా ఉంటుంది కట్ చేసుకునేటప్పుడు. ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటే మనం కట్ చేసుకునేటప్పుడు ఇట్లా మన కళ్ళు మంట మండవు అన్నమాట. ఓకేనా, మంచిగా నేను కట్ చేసుకుంటే మంచిగా చూస్తున్నారు పక్కన. ఫోర్త్ సాటర్డే అని గుర్తు.
ఫోర్త్ సాటర్డే సెకండ్ సాటర్డే
ఈ ఛానల్స్ మనం సరే ఓకే ఓకే. ఎగ్స్ మంచిగా ఉడుకుతున్నాయి.
అది పడుతుంది.
ముక్కలన్నీ కట్ చేసుకున్నాడు అయిపోయినాయి. పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొత్తిమీర, చల్లటి వాటర్ పోసుకుంటే పొట్టు మంచిగా వస్తుంది.
లేకుంటే వేరే మన చేతి.
ఇప్పుడు పొట్టు తీసుకుంటే
మమ్మీ ఎగ్స్ వేయించుతావా?
స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఓకేనా, ఆయిల్ పోసుకుందాం.
ఇప్పుడు ఎగ్స్ వేయించుకున్నాం. ఆయిల్ పోసినాం కదా, కొంచెం ఇందులో సాల్ట్ వేసి కొంచెం పసుపు వేస్తే ఎగ్స్ దానికి అంటుకోకుండా వస్తాయి, మంచిగా నీట్గా వేగుతాయి అన్నట్టు.
ఎగ్స్ వేసుకుందాం. సగం వరకు వేగినాయి, కొద్దిసేపు
అది కావాలని చేయలేదు మమ్మీ.
చిన్న సరేలే. చూడు మంచిగా అయినాయి కదా, ఇట్లా ఎంచుకోవాలి. మళ్ళీ అదే ఆయిల్లో కర్రీ చేసుకుంటే అయిపోతుంది కర్రీ
సరే.
ఎగ్స్ మంచిగా వేగినాయి.
చేసుకుంటే.
ఇప్పుడు ఇవి తీసుకొని కర్రీ చేసుకుందాం. తింటున్నా లిన్సీ, ఇందాక ఇందులో సగం తినిన ఎగ్ పక్కన పెట్టి తింటుంది లిన్సీ. ఇవి ఇప్పుడు ఓకే, ఇవి తీసుకుందాం. ఇంకా ఇవి తీసుకొని దాంట్లో పెట్టుకొని ఇందులో ఎంత మంచిగా అయింది ఇటు చూసి ఇప్పుడు లిన్సీ నోరు ఊరుతుందంట.
ఇందులో బిర్యానీ ఆకు, ఇంకో దాల్చిన చెక్క, వాటిని ఏమంటారు లవంగాలు, పువ్వు, ఇది అవి వేసుకుందాం. టేస్ట్ కోసం బాగుంటుంది ఎగ్ కర్రీ కదా, ఇట్లా చేసుకుందాం. ఒకసారి కలుపుకొని వేగినాయి ఇవి. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాం. ఓకేనా? కరివే కరివేపాకు ఇట్లా వాటర్ పైకి వస్తాయి కదా, మూత పెట్టేసుకోవాలి, లేకపోతే మీద పడుతుంది. ఇవి వేగినాయి.
ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం.
కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, మళ్ళీ తర్వాత కూడా పసుపు వేసుకుందాం. కొంచెం ఇప్పుడు వేస్తున్నాం. ఆనియన్స్ వేసేలోగా ఇది చూపించు. ఎగ్స్ ఎగ్స్ ఏంటిది అది? మొత్తం ఎలక లెక్క తిన్నావు.
తిన్నావా మమ్మీ? ఆ ఇంట్లో కూడా తింటారు ఇప్పుడే.
ఒకసారి కలుపుకుందాం.
మంచి గుమగుమ వాసన వస్తుంది మమ్మీ.
బిర్యానీ అవన్నీ వేసినాం కదా, బిర్యానీ ఆకు బాగుంటుంది. ఇంకా ఇది బాగా ఫ్రై కావాలి ఆనియన్స్. అయిపోతుంది. ఆకలి అవుతుంది. ఇక చూడు మంచిగా మెత్తగా, ఇంకా కొద్దిగా కావాలి.
మమ్మీ ఇంకెంతసేపు మమ్మీ, ఆకలి అవుతుంది నాకే.
ఇంకా
పొద్దున్న తిన్నా.
అంతా అబద్ధమే. ఇందాక టూ ఆమ్లెట్స్ చేసుకుని టూ ఎగ్స్ తిన్నావు, మళ్ళీ ఇప్పుడు ఒక ఎగ్ తిన్నావు.
అంత నువ్వే తిన్నావు, నేను తినలేదు.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం.
సరిపోలేదా?
అప్పుడు కొద్దిగానే వేసాను నేను. ఇంకొక టూ మినిట్స్, ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. అప్పుడు కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. కరెంట్ పోయింది లెన్స్.
బాగా ఇప్పుడు మనకి పరిస్థితి ఏంది? రోలే
చూడు ఇలా పెట్టుకొని దంచుకోవాలి. అయిపోయింది.
పొగలు వస్తున్నాయి.
ఓకేనా? మంచిగా అయింది. అల్లం వేసుకుందాం. చూసినావా, కరెంట్ కూడా పోయింది సమయానికి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు ఇష్టం మమ్మీ?
బాగుంటుంది, ఇందులో వేసుకోవాలి. మంచిగా అయింది. అల్లం వేసినాక ఒక టూ మినిట్స్ మంచిగా మూత పెట్టుకొని తర్వాత కారం వేసుకుందాం. ఓకేనా? కారం వేద్దాం. ఉడికింది. కొన్ని వాటర్ పోసుకొని ఎగ్స్ వేసుకుందాం. కారం వేసినాక ఎమ్మటే వాటర్ పోయొద్దు, కొద్దిసేపు అట్లనే ఉంచి మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ తర్వాత వాటర్ పోసుకోవాలి కొన్ని. చాలు.
వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుందాం. అది కూడా సగం తిన్నావా? ఎట్లా అసలు నువ్వు కూర అయ్యేసరికి మొత్తం అవజే. ఓకేనా?
అవ చేద్దాం అనుకున్నా కానీ ఎందుకులే అని పెట్టేసి.
ఇంకొక ఒక త్రీ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఓకే, చూసినావా ఆయిల్ అంతా పైకి వచ్చింది. లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కూర. బాగుంది కదా?
ఈ కర్రీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. దాని పక్కనే ఉన్న గంటని కొట్టండి, మర్చిపోకండి.
గట్టిగా కొట్టరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ మరి.
బాయ్.